ఒక స్ఫూర్తిని పరిపాలనలో తీసుకొచ్చినాం. ఈనాడు తెలంగాణలో ఉన్న అన్ని జిల్లా కేంద్ర కార్యాలయాలలో Telangana Thalli విగ్రహ ఆవిష్కరణను ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం ద్వారా ప్రజల యొక్క ఆలోచనను, దళితులు, గిరిజనులు, ఆదివాసీలు, మైనారిటీల యొక్క ఆకాంక్షల్ని నెరవేర్చడానికి ప్రతినిత్యం స్ఫూర్తి పొందాలని తమ దినచర్య ప్రారంభమైనప్పుడు Telangana Thalli యొక్క ఆశీర్వాదం స్ఫూర్తిని తీసుకొని సంక్షేమాన్ని, అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లే విధంగా ఒక బలమైన సంకల్పాన్ని అందించాలి అని ఈనాడు మా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకున్నాం. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రం యొక్క ఆకాంక్ష రెండు వేల నాలుగు ఎన్నికల సందర్భంగా శ్రీమతి సోనియా గాంధీ గారు కరీంనగర్ గడ్డ మీద నుంచి ప్రజలకు ఒక మాట ఇచ్చిండ్రు. మీ ఆలోచన, ఆకాంక్ష నాకు తెలుసు, తప్పకుండా నెరవేరుతుంది అని. ఇచ్చిన మాట ప్రకారం ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని అవాంతరాలు వచ్చినా అధిగమించి శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్ర ఆవిష్కరణకు సంపూర్ణంగా సహకరించారు. ఈనాడు స్వరాష్ట్ర కల నిజమై ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నిటారుగా నిలబడి సంక్షేమము, అభివృద్ధిని దేశంలోనే నెంబర్ వన్గా తెలంగాణ రాష్ట్రం తీర్చిదిద్దుకుంటున్నది. అలాంటి గొప్ప నాయకురాలు ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రజల ఆకాంక్ష నెరవేర్చిన గొప్ప నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినం కూడా డిసెంబర్ తొమ్మిదే కావడం మా అందరికీ సంపూర్ణమైన సంతోషాన్ని కలిగించే ఈ పర్వదినం. ప్రతి సంవత్సరం Telangana Thalli అవతరణ దినోత్సవాలతో పాటు శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదిన ఉత్సవాలను కూడా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు తెలంగాణ రాష్ట్రం ఉన్నంతకాలం జరుపుకుంటాం. ఎప్పటికీ మా గుండెల్లో, మా రాష్ట్ర పరిపాలన విధానంలో, మా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలలో శ్రీమతి సోనియా గాంధీ గారి స్ఫూర్తి, డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి యొక్క విజన్ ప్రస్ఫుటంగా అమలు జరుగుతుంది. ఈ సమ్మిట్ కార్యక్రమంలో పాల్గొన్న వివిధ దేశాల నుంచి వచ్చిన ప్రతినిధులకు, ఈ దేశంలో ఉన్న పారిశ్రామికవేత్తలకు, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అధికారులకు అందరికీ మరొక్కసారి Telangana Thalli అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
Honorable C M.
ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్లలో తెలుగు తల్లి విగ్రహావిష్కరణ అన్నది చేయనున్నారు. ఇందుకు సంబంధించి వర్చువల్ గా సీఎం రేవంత్ రెడ్డి ఆ విగ్రహావిష్కరణ అన్నది చేశారు. తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ చేయటం ఎంతో సంతోషాన్ని ఇచ్చిందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. అలాగే డిసెంబర్ తొమ్మిది అయిన ఇవాళ సోనియా గాంధీ పుట్టినరోజు కూడా కావటం, అందులోనూ ఈ అకేషన్ కూడా కలిసి రావటం, గ్లోబల్ సమ్మిట్ వేదిక కావటం అన్నది కూడా ఎంతో సంతోషాన్ని ఇచ్చిందని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని గ్లోబల్ సమ్మిట్ వేదికగా వర్చువల్ గా ఆయన ఆవిష్కరించారు. అన్ని జిల్లా కలెక్టరేట్లలో కూడా విగ్రహావిష్కరణ కార్యక్రమం అనేది ఇవాళ జరగనుంది. సమ్మిట్ నుంచి వర్చువల్ గా ఆ కార్యక్రమాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. అలాగే ఇవాళ అంటే రెండు రోజుల పాటు జరిగే ఈ గ్లోబల్ సమ్మిట్ కార్యక్రమంలో భాగంగా ఇవాళ రెండవ రోజు కూడా వివిధ దేశాలకు చెందిన ప్రతినిధులు సైతం ఇందులో భాగస్వామ్యం కాబోతున్నారు. మరోవైపు నిన్న మొదటి రోజు కొన్ని లక్షల కోట్ల ఎంఓయూలు అన్నది కుదిరాయి. ఇవాళ రెండో రోజు భాగంగా కూడా మరికొన్ని ఎంఓయూలు కుదుర్చుకోనున్నారు. అలాగే ఇవాళ సాయంత్రము రికార్డు స్థాయిలో డ్రోన్ షోకు సైతం ఏర్పాట్లు చేయటం జరిగింది. ఇటు అట్టహాసంగా ఈ గ్లోబల్ సమ్మిట్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అన్ని కలెక్టరేట్లలో తెలంగాణ తల్లి విగ్రహాల ఆవిష్కరణ అన్నది సీఎం రేవంత్ రెడ్డి వర్చువల్ గా ఆయన ప్రారంభించడం జరిగింది. తెలంగాణ తెలంగాణ ఖ్యాతిని చాటేలా భారత ఫ్యూచర్ సిటీలో గ్లోబల్ సమ్మిట్ కొనసాగుతోంది. తెలంగాణకు తొలి రోజే రికార్డు స్థాయిలో భారీగా పెట్టుబడులు వచ్చాయి. ఇక రెండో రోజు వివిధ అంశాలపై ప్యానెల్ డిస్కషన్స్ కొనసాగనున్నాయి. Life sciences, Telangana Olympic gold quest, పర్యాటకం, సంస్కృతి, వారసత్వం, మూడు ట్రిలియన్ డాలర్ల ఎకానమీ దిశగా మూలధనం పెంపుపై చర్చించనున్నారు. అనంతరం అందరికీ అందుబాటులో గృహాలు, మూసి పునరుజ్జీవనం, పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో రవాణాపై సెషన్స్ ఉంటాయి. ఇక మధ్యాహ్నం భారత future city, ease of doing business, global capacity సెంటర్లు, పీపీపీ పెట్టుబడులపై చర్చలు జరగనున్నాయి. ఇదే వేదికపై Telangana rising twenty forty seven vision డాక్యుమెంట్ను విడుదల చేయనున్నారు. మరోవైపు గ్లోబల్ సమ్మిట్ నుంచి అన్ని జిల్లాల కలెక్టరేట్లలో ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహాలను సీఎం రేవంత్ రెడ్డి వర్చువల్ గా ఆవిష్కరించారు.
ఇవాళ మొత్తం ఇరవై సమావేశాల్లో సీఎం రేవంత్ పాల్గొననున్నారు. Education, tourism, life sciences, food processing, automobiles, electronics, artificial intelligence పై డిస్కషన్స్ జరగనున్నాయి. వివిధ రంగాల పరిశ్రమల ప్రతినిధులతో రాష్ట్ర సర్కార్ చర్చలు జరపనుంది. పలు సంస్థలతో తెలంగాణ సర్కార్ అవగాహన ఒప్పందాలు కుదుర్చుకోనుంది. సాయంత్రం ఆనంద్ మహీంద్రాతో సీఎం రేవంత్ భేటీ కానున్నారు. గ్రీన్ వెహికల్స్, రూరల్ ఎంటర్ప్రైజ్ రంగాల్లో పెట్టుబడులపై చర్చించనున్నారు. Genome Valley and beyond accelerating innovation in life sciences పై చర్చ జరగనుంది. Telangana Olympic gold quest, Telangana అనుభవాలు, వారసత్వం, సంస్కృతి, ఫ్యూచర్ టూరిజంపై సమాలోచనలు చేయనున్నారు. త్రీ ట్రిలియన్ డాలర్ల ఎకానమీ దిశగా మూలధనం పెంపు, ఉత్పాదకతపై చర్చ జరగనుంది. ఆ తర్వాత ఇన్వెస్టింగ్ ఇన్ ఇన్క్లూజన్, అందుబాటులో ఉండే గృహ నిర్మాణానికి అవకాశాలపై చర్చించనున్నారు. మూసీ పునరుజ్జీవం, blue green infrastructure in Hyderabad pi discussions జరగనున్నాయి. కనెక్టెడ్ తెలంగాణ, పట్టణ గ్రామీణ అనుసంధానం కోసం సమగ్ర రవాణాపై చర్చ జరగనుంది. ఇక మధ్యాహ్నం లంచ్ తర్వాత భారత future city as a magnet for three trillion dollars తెలంగాణపై discussions జరుగుతాయి.